అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. దేవి శరన్నవరాత్రులలో మూడవ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఆశ్వయుజ మాస శుక్లపక్ష తదియ ఈరోజు. ఈ రోజున శ్రీ గాయత్రీదేవి అవతారంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారికి గచ్చకాయ రంగు వస్త్రము అనగా గ్రే కలర్లో ఉండేటువంటి చీరను అలంకరణ చేస్తారు. ఈరోజు అమ్మవారికి గారెలు, కొబ్బరి అన్నము, రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈరోజు గాయత్రి అష్టోత్తర శతనామావళితో పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. పంచముఖాలతో ఉండేటువంటి గాయత్రీదేవి అనగా ఐదు ముఖాలతో ఉండేటువంటి గాయత్రీదేవి స్వరూపము ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్తా విద్రుమ హేమనీల ధవళ వర్ణాలతో గాయత్రీదేవి ప్రకాశిస్తుంది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు అనగా శివుడు నివసిస్తూ ఉండగా త్రికూర్త్యాంశంగా గాయత్రీదేవి వెలుగొందుచున్న రూపాన్ని చూసి ఈరోజు భక్తులు ఎంతో ఆనందిస్తారు. గాయత్రీదేవిని దర్శించుకుంటే సకల మంత్ర సిద్ధి ఫలం పొందుతారనేది విశ్వాసం. గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణ చేసిన తర్వాతే మిగతా దేవతలకు అన్నాదులు, ప్రసాదాలు నివేదన చేస్తారు. గాయత్రి అమ్మవారిని దర్శించుకోవడం వలన ఆరోగ్యము, సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానము పొందుతారు. న గాయత్ర్యాః పరం మంత్రం నమాతుః పరదైవతం అనునది సుప్రసిద్ధమైన వృద్ధవచనము. అనగా తల్లిని మించిన దైవము లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు అని భావము. గాయత్రీ మంత్రంను మొదటగా ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. గాయత్రి అనే పదము గయా, త్రాయతి అను పదములతో కూడుకొని ఉంది. గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఆదిశంకర్ల వారు తన భాష్యంలో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థము. త్రాయతే అనగా రక్షించడం. కనుక ప్రాణములను రక్షించే మంత్రం గాయత్రీ మంత్రం.
వాల్మీకి మహర్షి ప్రతి వేయి శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరమును చేర్చి ఇరవై నాలుగు అక్షరములతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో శ్రీమద్ రామాయణమును రచించారు. అంతటి గొప్పనైనటువంటిది గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని భక్తితో ఉచ్చరించినంతనే ఉపాసనా బుద్ధి తేజోవంతమవుతుందని పెద్దలు చెప్తారు. ఈ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారిని ఆరాధిస్తే చతుర్వేద పారాయణం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అంటారు. సకల దురిత ఉపద్రవాలు పటాపంచలైపోతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. పంచముఖాలు కలిగిన ఈ మాత పంచభూతాలకు ప్రతీక. విశ్వక్షేమానికై గాయత్రీదేవి అర్చన అత్యంత ఆవశ్యకం. అందుచేతనే ఈ శరన్నవరాత్రులలో గాయత్రీదేవి ఉపాసన విశిష్టంగా చెబుతారు. ఈ గాయత్రీ మంత్రం యొక్క ప్రభావాన్ని గురించి వ్యాస మహర్షి జనమేజయుడికి వివరించాడు. పూర్వం ఒకప్పుడు అరుణుడు అని బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రీ జప పరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరేదైనా వరం కోరుకో అని అన్నాడు. వచ్చిన బృహస్పతిని చూచి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడను కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేమి పని, మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు.
అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు. కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. ఈ మాటలు విన్న అరుణునిలో దురభిమానము, దురహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. దేవతలు ఆమెను పలు విధాలుగా ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతటా పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటానుకోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద అంటే రెండు కాళ్ళు నాలుగు కాళ్ల ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు షష్పాది అంటే ఆరు పాదాలు గల తుమ్మెద వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ కూడాను భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథను చెప్పి వ్యాసమహర్షి గాయత్రీ మంత్ర జప ప్రభావాన్ని వివరించగా జనమేజయుడు గాయత్రీ దేవతను గురించి ఇంకా వినాలనే కోరిక ఉంది అని తన కోరికను వ్యక్తం చేశాడు. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. గాయత్రీదేవి పరాశక్తి స్వరూపము. ఆమెకు ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సరళైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రీ దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి నాలుగు పాదాలు. ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు. మొదటి మూడు పాదాలు ఋగ్యజు సామ వేదాల నుండి, నాలుగవ పాదం అథర్వణ వేదం నుండి ఉద్భవించాయి. అందువల్లనే గాయత్రీ దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి మూడు పాదాల్లో ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్న మంత్రాన్నే ద్విజులు త్రిసంధ్యలలోనూ జపిస్తూ ఉంటారు. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందగలరు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసీ వృక్షం సమీపంలో, నదీ తీరాల్లో, పుణ్యక్షేత్రాల్లో జపించడం వల్ల మరింత ఫలం చేకూరుతుంది అని అంటారు. గాయత్రీ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు ఐదు అనగా కాళ్ళు, చేతులు, వాక్కు, మల మూత్రావయవాలు. జ్ఞానేంద్రియాలు ఐదు చెవులు, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. పంచప్రాణాలు అనగా ప్రాణ, పాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. పంచభూతాలు అనగా నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే నాలుగు అంతఃకర్మ చతుష్టయం కలిసి సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలు. జీవుడు ఇరవై ఐదవవాడు. ఇరవై నాలుగు అక్షరాల గాయత్రీ మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి. ఈ విధంగా గాయత్రీ దేవతా వైభవాన్ని గురించి, గాయత్రీ సహస్రనామాలను గురించి, గాయత్రీ మంత్రం యొక్క విశిష్టతను గురించి, దీక్షా విధానాన్ని గురించి వ్యాసమహర్షి జనమేజయునికి వివరించాడు. గాయత్రీ మంత్రశక్తిని దుర్వినియోగపరచి లోకకంటకుడై ప్రవర్తించినటువంటి రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. అలాగే గాయత్రీ మంత్రశక్తిని సద్వినియోగం చేసుకున్న గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకుని లోకపూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసుకుని లోకహిత దీక్షతో ప్రవర్తించాలే గాని స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చెయ్యకూడదు.
ఈ విధంగా వ్యాసమహర్షి జనమేజయునికి గాయత్రి వృత్తాంతాన్ని సవిస్తరంగా అందించాడు. మరొక అవతారంతో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని నొక్కండి.